ఈ ముద్దుగుమ్మ అందానికి దేశమే ఆశ్చర్యపోయింది. పద్నాలుగేళ్లకే మిస్ ఇండియాగా మన తెలుగమ్మాయి అంటే ఆశ్చర్యమే కదా. దాదాపు పది ఏళ్ళు భారతీయ సినీ పరిశ్రమలో కథానాయికగా ఓ వెలుగు వెలిగింది. కానీ వ్యక్తిగత జీవితంలో ఏమాత్రం కొద్దిపాటి హ్యాపీనెస్ కూడా లేకుండా చాలా చేదు అనుభవాలను ఎదుర్కొంది. అచ్చ తెలుగమ్మాయి, కానీ బాలీవుడ్ ఇండస్ట్రీ ఆమె అందానికి అవాక్కయింది. కేవలం పద్నాలుగేళ్లకే మిస్ ఇండియా విజేతగా నిలిచింది. లీలాతో యాక్ట్ చేయాలని రాజ్ కపూర్ నాలుగు సార్లు ఆఫర్ చేశారట. అలా తొలి సినిమాకే జాతీయ అవార్డును అందుకుంది. కానీ రంగుల ప్రపంచంలో ప్రేమ, పెళ్లి ఆమె జీవితాన్ని ఒంటరిగా మార్చేశాయి. మానసిక వేదన భరించలేక మద్యానికి బానిసై రెండు వేల తొమ్మిదిలో మరణించింది. ఆవిడే మన లీలానాయుడు. తండ్రి చిత్తూరు జిల్లా మదనపల్లెకు చెందిన భౌతిక శాస్త్రవేత్త పత్తిపాటి రామయ్య నాయుడు. ప్యారిస్లోని యునెస్కో శాస్త్ర సలహాదారుడిగా పనిచేస్తున్న టైంలో అక్కడ పరిచయమైన ఫ్రాన్స్కి చెందిన మార్తాను వివాహం చేసుకున్నారు. వీరిద్దరి సంతానమే లీలా నాయుడు. ముంబైలో జన్మించిన లీలా స్విట్జర్లాండ్లో విద్యాభ్యాసం పూర్తి చేసింది. చిన్నప్పటి నుంచే యాక్టింగ్పై ఆసక్తి ఉండటంతో ఫ్రెంచ్ నటుడు జీన్ రేనా దగ్గర ట్రైనింగ్ తీసుకుంది. కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే ఫెమినా మిస్ ఇండియా టైటిల్ను గెలుచుకుంది. అదే టైంలో ఆక్స్ఫర్డ్లో చదువుతున్న లీలాకు రాజ్ కపూర్ నాలుగు సార్లు తన సినిమాలకు ఆఫర్ చేయగా చదువు కారణంగా రిజెక్ట్ చేశారట. అయితే లీలా అందానికి ముగ్ధుడైన ఒబెరాయ్ హోటల్ ఓనర్ మోహన్ ఒబెరాయ్ కుమారుడు తిలక్ రాజ్ లీలాను వివాహం చేసుకున్నాడు. పెళ్లి నాటికి లీలా వయసు పదిహేడేళ్లు మాత్రమే. కానీ తిలక్ లీలా కంటే పదహారేళ్లు పెద్దవాడు. వీరికి కవలలు పుట్టారు. కానీ రెండేళ్లకే వీరు విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అలా మొదటి సినిమాకే నేషనల్ అవార్డును అందుకుంది. ఆ తర్వాత ఒకేసారి తొమ్మిది సినిమాలకు సైన్ చేసింది. చేసిన సినిమాలన్నీ హిట్ కాకపోయినా ఆమె అందం కారణంగా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత రైటర్ డోమ్ మోరియోస్ని రెండో పెళ్లి చేసుకుంది. కానీ కొన్నాళ్ళకే వీరి బంధం ముగిసిపోయింది. రెండో పెళ్లి విడాకుల కారణంగా లీలా మానసిక క్షోభకు గురైంది. దీంతో అందరికీ దూరంగా ఉండాలని తన ఇంట్లోనే ఒంటరిగా ఉండిపోయింది. అలా సంపాదించిన ఆస్తి మొత్తం ఆవిరైపోయింది. దీంతో తన ఇంట్లోని గదులను అద్దెకిచ్చింది. పేదరికం, ఒంటరితనంతో బాధపడిన లీలా మద్యానికి బానిసైంది. చివరకు రెండు వేల తొమ్మిది జూలై ఇరవై ఎనిమిదిన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా తెర వెనుక తారల జీవితాలు ఎలా ముగిసిపోతాయో. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.